టోకెన్లు లేకుండా వైకుంఠ ద్వార దర్శనానికి వచ్చే సామాన్య భక్తులకు ఇబ్బందులు లేకుండా విస్తృత ఏర్పాట్లు చేస్తున్నట్లు TTD సీవీఎస్‌వో మురళీకృష్ణ తెలిపారు. పాచికాల్వ గంగమ్మ ఆలయం నుంచి నారాయణగిరి ఉద్యానవనంలో ఉన్న షెడ్ల వరకు సుమారు 2.5 కిలోమీటర్ల మేర ప్రత్యేక క్యూలైన్ ఏర్పాటు చేశామన్నారు. తిరుమలలో వివిధ ప్రాంతాల్లో ఉన్న భక్తులను ఉచిత బస్సుల ద్వారా వైకుంఠ ద్వార సర్వదర్శనానికి వెళ్లే క్యూలైన్ వద్దకు తరలిస్తున్నట్లు పేర్కొన్నారు. భక్తులకు అన్నప్రసాదాలు, పాలు, తాగునీరు నిరంతరం అందిస్తున్నామని చెబుతున్న సీవీఎస్‌వో మురళీకృష్ణతో మా ప్రతినిధి నారాయణప్ప ముఖాముఖి.
తిరుమల శ్రీవారి ఆలయంలో వైకుంఠ ద్వార దర్శనాలు ప్రశాంతంగా సాగుతున్నాయి. ఈ డిప్పు ద్వారా టోకెన్లు పొందిన భక్తులు దర్శనం చేసుకున్నారు. దాదాపు 2,02,000 మంది భక్తులు 3 రోజుల్లో శ్రీవారిని దర్శనం చేసుకున్నారు. ఈ రోజు నుంచి ఎలాంటి టోకెన్ లేకపోయినప్పటికీ నేరుగా వచ్చిన భక్తులందరినీ వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లో అనుమతించి అటు ద్వారా దర్శనం కల్పిస్తుంది తిరుమల తిరుపతి దేవస్థానం. దీనికి సంబంధించి టీటీడీ విస్తృతమైన ఏర్పాట్లు చేసింది. భారీగా భక్తులు తరలి వచ్చేందుకు అవకాశం ఉన్న నేపథ్యంలో ఎలాంటి ఇబ్బందులు లేకోకుండా ఉండేలా సెక్యూరిటీ పరంగా కావచ్చు, ఇటు వారికి అవసరమైన సదుపాయాలు కల్పించే విషయంలో తిరుమల తిరుపతి దేవస్థానం కొన్ని ప్రణాళికాబద్ధంగా చర్యలు చేపట్టింది. ఈ రోజు నుంచి 8 రోజుల పాటు ఎలాంటి టోకెన్ లేకపోయినా శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఏర్పాట్లు చేశారన్న విషయాలు తెలియజేసేందుకు మన దగ్గర తిరుమల తిరుపతి దేవస్థానం సివిఎస్ ఉన్నారు. వారిని అడిగి బండి చేసుకుందాం. సార్, ఎలాంటి ఏర్పాటు చేశారు?
ఓం నమో వెంకటేశాయ. వైకుంఠ ఏకాదశి సందర్భంగా తరలి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా, సర్వదర్శనానికి సంబంధించి వచ్చేటటువంటి భక్తులందరికీ కూడా మెరుగైనటువంటి సేవలు అందేలాగా కట్టుదిట్టమైనటువంటి భద్రతా ప్రమాణాలతో బందోబస్తు ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. విశేషంగా తరలి వస్తున్నటువంటి భక్తులందరినీ కూడా ఏ విధమైనటువంటి అసౌకర్యాలు వారు గురి కాకుండా ఉండే విధంగా క్యూ లైన్స్ అనేటటువంటివి అత్యుత్తమంగా ఏర్పాటు చేసే క్రమంలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపిస్తూ, ముఖ్యంగా మనకి ఇక్కడ బాటగంగమ్మ టెంపుల్ ఉండేటటువంటి ఏరియా దగ్గర ఉన్నటువంటి క్యూ లైన్స్కి అనుసంధానం చేస్తూ 10,000 మంది వరకు భక్తుల్ని అకామిడేట్ చేసే విధంగా బ్లాక్స్ కింద మనం ఏర్పాటు చేసుకొని భక్తులందరినీ ఈచ్ బ్లాక్లో ఫిల్ చేసుకుంటూ అక్కడి నుంచి తిరిగి ఆ క్యూ లైన్స్లోకి తీసుకునేటటువంటి క్రమాన్ని క్రమపద్ధతిలో చేసే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఫ్రీ బస్ సదుపాయంతో ఆ క్యూ లైన్ వరకు తీసుకొని వెళ్ళి ఎక్కడైతే మవుతుందో అక్కడే డ్రాప్ చేయించి అక్కడి నుంచి వాళ్ళని క్యూ లైన్స్లోకి తీసుకొని ఈ బ్లాక్స్ ద్వారా తిరిగి క్యూ లైన్లోకి ఎంటర్ చేయించుకుని అక్కడి నుంచి తిరిగి వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోకి షెడ్స్లో కానీ, నారాయణగిరిలో ఉన్నటువంటి షెడ్స్ కానీ, అలాగే క్యూ కాంప్లెక్స్లో ఉన్నటువంటి కంపార్ట్మెంట్స్ కానీ పంపించడం జరిగింది. అలిపిరి దగ్గర నుంచి వస్తున్నటువంటి అటు ఫుట్పాత్ నుంచి వచ్చేటటువంటి పిల్గ్రిమ్స్కి దృష్టిలో పెట్టుకొని, అలాగే ఘాట్ ద్వారా వచ్చేటటువంటి పిల్గ్రిమ్స్ని దృష్టిలో పెట్టుకొని, శ్రీవారిమెట్టు ద్వారా వచ్చేటటువంటి పిల్గ్రిమ్స్ని దృష్టిలో పెట్టుకొని బస్సు సదుపాయాలను కల్పిస్తూ వాళ్ళందరికీ ఏ రకమైనటువంటి అసౌకర్యాలు లేకుండా మనమందరం కూడా ఇప్పుడు చేస్తూ ఈ క్యూ లైన్లో ఉండేటటువంటి వాళ్ళందరికీ కూడా నిరంతరం అందేటటువంటి భోజనం సదుపాయాలు కానీ, అలాగే మంచినీటి సదుపాయాలు కానీ, మిల్క్ లాంటి వాటి సదుపాయాలు కానీ అన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు వెరిఫై చేసుకుంటూ అందరికీ అత్యుత్తమమైనటువంటి సేవలు అందిస్తూ ఈ వైకుంఠ ద్వార దర్శనాన్ని కల్పించే విధంగా పటిష్టమైనటువంటి చర్యలు తీసుకోవడం జరిగింది.
నారాయణగిరి గార్డెన్స్ దగ్గర నుంచి పాచికాల గంగమ్మ గుడి వరకు ఎన్ని కిలోమీటర్ల మేర క్యూ లైన్ ఏర్పాటు చేశారు? ఆయా ప్రాంతాల్లో సెక్యూరిటీస్ ఎలాంటివి ఉన్నాయి?
2 to 2.5 kilometers వరకు ఉంటుంది ఈ స్ట్రెచ్. ప్రతి ఒక్క ఎంట్రీ పాయింట్ కానీ బ్లాక్ కానీ అన్నింటిని మ్యాన్ చేసుకుంటూ అక్కడ ఉన్నటువంటి భక్తులందరికీ నిరంతరం సూచనలు ఇస్తూ గైడ్ చేస్తూ వాళ్ళకు ఉండేటటువంటి అవసరాలు కానీ ఏ విధమైన సహాయ సహకారాలు కావాలనే దాని మీద నిరంతరం అందరం కూడా నిమగ్నమై పనిచేయడం జరుగుతుంది. ఓం నమో వెంకటేశ్వర.
ఇది పరిస్థితి. దాదాపు 2.5 కిలోమీటర్ల మేర ఔటర్ రింగ్ రోడ్లో ప్రత్యేక క్యూ లైన్ ఏర్పాటు చేసి ఏ విధమైన ఇబ్బంది లేకోకుండా ఉండేలా భక్తులకు వైకుంఠ ద్వారా దర్శనం చేసుకునేందుకు అవకాశం కల్పించామని, అందుకు తగిన రీతిలోనే ప్రణాళికాబద్ధంగా ఏర్పాటు చేశామన్న అభిప్రాయం సివిఎస్ మురళీకృష్ణ వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ శేఖర్తో మీ నారాయణప్ప, ETV news, Tirumala.